హాయ్ గైస్, ఈరోజు Germanyలో మేముండే ప్లేస్ నుంచి ఒక ఇండియన్ గ్రోసరీ స్టోర్కి వెళ్ళి అక్కడ గ్రోసరీస్ తీసుకొని మళ్ళీ ఇంటికి రావడం ఈరోజు ఇది టాస్క్. దీన్ని వ్లాగ్గా తీయబోతున్నాను. ఇది నా ఫస్ట్ వ్లాగ్, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మేము ఉండేది Germanyలో సౌత్ సైడ్, ఉల్మ్ అంటారు, ఉల్మ్ రెంచిన అంటారు. ఇక్కడ నుంచి కార్ల్స్రూహే వెళ్ళి కార్ల్స్రూహేలో డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్ళాలి, ఇండియన్ స్టోర్కి. అక్కడ నుంచి గ్రోసరీస్ తీసుకురావడం. ఇది నా వెహికల్. ఈరోజు దీని మీద నుంచి ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ మేము బానోఫ్కి వెళ్ళాలి. బానోఫ్ అంటే వచ్చేసి రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి మేము ట్రైన్ ద్వారా కార్ల్స్రూహే వెళ్ళాలి. కార్ల్స్రూహేలో మళ్ళీ అక్కడ ట్రామ్లోకి మారి ట్రామ్ నుంచి ఇండియన్ స్టోర్కి వెళ్ళి అక్కడ గ్రాసరీస్ తీసుకొని మళ్ళీ ట్రామ్లో నుంచి బానోఫ్కి వచ్చి బానోఫ్ నుంచి మళ్ళీ ఈ స్కూటర్ వేసుకొని నేను ఇంటికి రావాలి. ఇది జర్నీ ఈరోజు చూపించబోతున్నా, పదండి. చూపిస్తున్నాయి కదా, ఇవన్నీ బెర్రీస్. మనం దారి పక్కనే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఎవరు కోసుకోరు వీటిని. ఇక్కడ కోసుకోవడానికి కూడా ఇక్కడ సూపర్ మార్కెట్లో పెట్టి అమ్మియే కొనుక్కుంటారు ఇక్కడ వాళ్ళు ఎవరు. అలాగా తెలియని ఆ తోటలోకి వెళ్ళి ఎవరు కోసుకోరు. ఇది మొన్న వేసారు మొక్కజొన్న. ఇది మేము వెళ్ళే రోడ్డు. కొంచెం ముందుకెళ్తే మీకు green apples and red apples తోటలు చూపిస్తాను. నేను ఇందాక చెప్పిన విధానం కదా, వెళ్ళే దారిలో గ్రీన్ యాపిల్స్ రెడ్ యాపిల్స్ ఉంటాయి అని. ఇవే గ్రీన్ యాపిల్స్, దగ్గరికి రండి. ఇవే గ్రీన్ యాపిల్స్ అంటారు. ఇవి రోడ్డు పక్కనే ఉంటాయి. ఇది మనకి ఫారాడ్ వేగ్ అంటారు. ఇందులోంచి కార్లు బైక్స్ వెళ్ళవు, ఓన్లీ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అండ్ ఈ స్కూటర్స్ సైకిల్స్ మాత్రమే వెళ్తాయి. ఇది ఫారాడ్ వేగ్ అంటారు, దాన్ని ఆటోబాన్ అంటారు. ఇది గ్రీన్ యాపిల్స్. మీకు ఫ్రంట్కి ఇంకా వెళ్ళిపోతే మీకు గ్రేప్స్ రెడ్ యాపిల్స్ కూడా చూపిస్తాను. కమాన్ గాయ్స్, మీకు రెడ్ యాపిల్స్ చూపిస్తాను. ఇవన్నీ రెడ్ యాపిల్స్ అంటారు. ఈ చేను మొత్తం ఎవరిదో మనకు కూడా తెలియదు, కాకపోతే ఇవన్నీ రెడ్ యాపిల్స్ రోడ్డు పక్కనే ఉంటాయి. మీకు ఇంకా ఇవన్నీ మీకు ఇంకా వెళ్ళే కొద్దీ మీకు చెర్రీస్లో ఇంకో సెకండ్ టైప్ ఆఫ్ ఫ్రూట్ కొంచెం పెద్దగా ఉంటుంది అది. ఇంకోటి బిర్నేస్ అంటే పియర్స్ పండ్లు కూడా చూపిస్తాను. కమాన్. హాయ్ గాయ్స్, నేను మీకు ఒకసారి జర్మన్ వర్డ్ చెప్పి దానికి మళ్ళీ తెలుగులో ఏమంటారో చెప్పి నేను తర్వాత నుంచి ఆ జర్మన్ వర్డ్నే కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే మీకు కూడా కొంచెం విని విని ఆ వర్డ్ అనేది గుర్తుంటుంది. దీన్ని స్పీల్ ప్లాట్స్ అంటారు, చిన్నపిల్లలు ఆడుకునే స్థలం, దాన్ని స్పీల్ ప్లాట్స్ అంటారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ ఎవరు లేరు, ఎండగా ఉంది, సాయంత్రం అయితే వస్తారు. ఆప్షన్ స్పీల్ ప్లాట్స్ ఎక్స్పర్ట్ అంటే ఇప్పుడు మన ఆ జారుడు బల్ల అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, అది కొంచెం ప్రాబ్లం ఉందంట, అందుకని దాన్ని వాడద్దు, మిగతా వాడుకోమన్నారు. ఇది మీ ఇళ్ళ దారిలోనే ఉంటుంది. చూడండి, మీకు చెర్రీస్ అని చూపించాను కదా, రెండు చూపిస్తాను. ఇదే చెర్రీస్. మనకి రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. మనకు కావాలంటే ఒకటి రెండు కోసుకుని తినొచ్చు, మరి గంపలు గంపలు ఎత్తుకెళ్ళిపోకుండా. ఇదిగో ఫ్రెండ్స్, ఇది చెర్రీ ఫ్రూట్ అంటారు. ఆల్రెడీ చాలా నీట్గానే ఉంది, సూపర్ ఉంది. ఫైనల్.
మనం 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్న బానఫ్ అయితే వచ్చేసాం. దీన్ని రెంచెన్ బానఫ్ అంటారు. ఇక్కడ నుంచి మనం వెళ్ళబోతున్నాం కార్ల్స్రూహే. ఇక్కడ మనం సైకిల్ అనేవి మనం ఓన్గా తాళాలు తెచ్చుకొని వేసుకోవాలన్నమాట. లేకపోతే ఇక్కడ దొంగలు ఎక్కువ లేపేస్తారు మన సైకిల్ కానీ ఏమన్నా. ఒక 4 రోజులు సైకిల్ తాళం వేసిన తర్వాత సీటు, టైర్లు అన్నీ లేపేస్తారు. ఇప్పుడు దొంగలు కూడా ఎక్కువే. అవి ఉన్నాయి కదా బాక్సెస్, ఆ బాక్సెస్ ఏంటంటే రెంటల్ బాక్సెస్. పర్ మంత్ వచ్చేసి 3000 పెట్టి రెంట్ తీసుకుంటారు. ఎలా అంటే మన బ్యాటరీ సైకిల్ ఉంటే అందులో పెట్టుకుంటారు, బ్యాటరీస్ పోకుండా. దాన్ని పర్ మంత్ 30 యూరోస్ పెట్టి రెంట్కి తీసుకోవాలి. మనం పర్ మంత్ డైలీ వాడం కాబట్టి ఈ ఒక్కరోజు ఇక్కడ పెట్టి తాళం వేసేసి వెళ్ళేసి వచ్చేస్తాం. హాయ్ గాయ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 2:38 అయింది. జర్మన్ టైమింగ్స్ 2 గంటల 38 నిమిషాలు అయింది. మన ట్రైన్ వచ్చేసి 2 గంటల 44 నిమిషాలకు ఉంది. జర్మన్స్ ఎంత పంక్చువలో మీకు తెలుస్తుంది. ఇప్పుడు 2:44కి ట్రైన్ ఉంది, ఇప్పుడు 2:38 అయింది. కరెక్ట్గా ఇంకో 6 మినిట్స్లో ట్రైన్ వస్తుంది. నేను ఎక్కేటప్పుడు కూడా మీకు టైం చూపిస్తాను. గాయ్స్, టైం వచ్చేసి 2:44 అయింది. చెప్పాను కదా 2:44కి ట్రైన్ వస్తుందని. కరెక్ట్గా వచ్చింది ట్రైన్. We go. అవి టైమింగ్స్ అంటే ఇక్కడ ఇలా నొక్కాలి, అది ఓపెన్ అయింది. ఇక మేము ఎక్కింది రెంచర్లో. తర్వాత స్టేషన్ అక్కను బిల్లు బాడెన్ బాడెన్ రాట్షాట్ కార్ల్స్రూహే. మేము వెళ్ళాల్సింది కార్ల్స్రూహే హాఫ్ట్ బానఫ్కి. ఇంకా మాకు 3:21 టైం పడుతుంది. హాయ్ గాయ్స్, మనం ఫైనల్గా వెళ్ళాల్సిన కార్ల్స్రూహే వచ్చేసి చాలా అంటే చాలా పెద్దది. ఇక్కడ బిల్డింగ్స్ కూడా చాలా పెద్దది. బయటకు వెళ్తారు, ఆ డెస్టినేషన్ లోపలికి వెళ్తారు. మనం అటు నుంచి వచ్చాం. ఈరోజు చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే ఈరోజు సెలవు, అందరికీ హాలిడే. ఇప్పుడు మొత్తం ఇక్కడ 22 స్టేషన్స్, 22 ప్లాట్ఫామ్స్ దాకా ఉన్నాయి. ఇప్పుడు 13 ప్లాట్ఫామ్స్ బయటకు వెళ్తుంది. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ట్రామ్ అయితే వచ్చేసింది S11 అనమాట. ఇప్పుడు ఇది ఎక్కితే మనం ఇండియా డిపార్ట్మెంట్ స్టోర్కి వెళ్తాం. కామన్ మనం ఇప్పుడైతే ఉన్నాము అండర్ గ్రౌండ్ ట్రామ్ సిస్టంలో. మొత్తం అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తుంది అనమాట, భూమిలోంచి, ఇది బయట నుంచి కాదు. ఇప్పుడు మనం వచ్చాము S11 tram. ఇప్పుడు మనం ఇండియా స్టోర్కి వెళ్ళడానికి ఇది కార్ల్స్రూహే హాఫ్ బానఫ్ నుంచి కార్ల్స్రూహే మార్క్ ప్లాస్కి వచ్చాం. Then go. Hello guys, finally మనం అయితే ఇండియన్ స్టోర్కి అయితే వచ్చేసాం. షాపింగ్ కూడా చేసేసాం. లోపల వీడియో ఫెర్బోటెన్ అంటే తీయకూడదు, నిష నో అలౌడ్. అందుకని నేను బయటకు వచ్చేసి తీసుకున్నాను. మొత్తం నేను ఏమైతే తీసుకున్నానో అవి ఇంటికి వచ్చిన తర్వాత మీకు ప్రైజెస్ సహా చూపిస్తాను. కమన్. అంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం 2 ఫ్లోర్లు కిందకి వెళ్తున్నాం. కార్ల్స్రూహే బానఫ్కి కాదు, ట్రామ్కి, ట్రామ్ ఎక్కి రైల్వే స్టేషన్లో దిగి రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ మనం రెంచన్ వెళ్ళాలి. కమ్ ఇప్పుడే ట్రామ్ దిగి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మన ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చేసి 10కి వెళ్ళాలి. 10 నుంచి ఇప్పుడు మనకి 5:27కి ఉంది, అంటే ఇంకో ఆల్మోస్ట్ 50 మినిట్స్ ఉంది.
ట్రైన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అవి టైమింగ్స్ అంటే ఇక్కడ,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అవి టైమింగ్స్ అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 10లో ఉన్నాం. ఈ అనివార్య కారణాల చేత ట్రైన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు రావాల్సిన ట్రైన్ మళ్ళీ ఇంకొక 40 మినిట్స్ తర్వాత, ఇందాక ప్లాట్ఫామ్ 10 అని చెప్పాను కదా, ఇప్పుడు 14కి వెళ్ళాలి. ఆ 14 నుంచి మనకి ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ట్రైన్. కొన్ని కొన్ని పంచులోనే ఉంటాయి కానీ ఒక్కోసారి ఇలా క్యాన్సిల్ చేస్తాడు. మనం అప్పుడు ఏం చేయలేము, ఎవరిని అడగలేము, తప్పదు ఇంకా కొన్నిసార్లు. అయితే కార్ల్స్రూహే బాన్హోఫ్లో మనం ఒక సిటీ నమూనా, అది ఏ సిటీయో కాదు, ఇది కార్ల్స్రూహే కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం 1 యూరో వేసి మనం ఏ ట్రైన్ కావాలో ఆ ట్రైన్ మూవ్ చేయొచ్చు. ఇది ఆర్ఈ అంటారు. ఈ వైట్కి ఉన్నదేమో ఆ ఐసీఈ ట్రైను. ఇది సూపర్ ఫాస్ట్ ట్రైను. గంటకు ఒక, నేను ఎక్కినప్పుడు బెర్లిన్ వెళ్ళాను. ఆ బెర్లిన్ వెళ్ళినప్పుడు ఒక గంటకు ఒక 300 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తుంది. ఈ పక్కన ఉన్న రెడ్దేమో డేబే, డేబే అంటే డాయిచే బాను. ఇక్కడ అంతా డేబేతోనే నడుస్తాయి. ఇది వచ్చేసి మనకి నార్మల్ స్పీడ్ 120 స్పీడ్లో వెళ్తుంది. ఈ జర్మనీలో ఏంటంటే ఆటోబాన్లకి ఎక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉండవు. ఇది ఇప్పుడు మనం ఎక్కాల్సిన ట్రైన్ ఈ రెడ్ ట్రైన్. ఈ వైట్ ట్రైన్లో మనం ఎక్కకూడదు. మనం నార్మల్ టికెట్ తోటి, మనకి డాయిచ్లాండ్ టికెట్ ఉంటుంది, అది నెలకి 6000 ఉంటుంది. దాంతో మనం ఈ ట్రైన్లో ఎక్కలేము. ఓన్లీ ఇవి ట్రామ్స్, బస్సెస్ ఏమన్నా ఎక్కచ్చు. ఇది ఒక సిటీ నమూనా. ఇక్కడ 1 యూరో 2 యూరో వేసి ఈ ట్రైన్స్ తోటి మనం ఆడుకోవచ్చు అనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది పని చేయట్లేదు. హాయ్ గైస్, ఫైనల్గా మనం రెంచిన అయితే వచ్చేసాం. అదిగో వెళ్తున్నారు వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్గా ఎన్ని గంటలకి 2:44కి బస్సు ఎక్కి వచ్చేసారు. కానీ ఇప్పుడు వెళ్ళడానికి బస్సు లేదు. అందుకనే దానికన్నా ముందు స్టేషన్లో దిగి, రెంచెన్లో దిగి ఇక్కడ నుంచి వాళ్ళు ఇప్పుడు నడుచుకుంటూ రావాలన్నమాట 4 కిలోమీటర్స్. ఇప్పుడు దానికోసం అనేది వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వస్తారు. కుదిరితే వాళ్ళ బ్యాగ్స్ నేను తీసుకెళ్తాను. ఇందాక వాళ్ళిద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారని చెప్పాను కదా, సర్లే ఎలాగో మన రూమ్కే కదా ఈ 4 కిలోమీటర్స్లో, సరే వెళ్తే వెళ్దాంలే అని చెప్పేసి ఈ స్కూటర్ ఎక్కించుకున్నాం. ఒకళ్ళని ఎక్కించుకొని ఇంకొకళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఒకళ్ళని ఈ స్కూటర్ ఎక్కించుకొని వస్తుంటే పోలీసులు ఆపారు. ఆ పోలీసులు ఆపి ఇది ఒక్కళ్ళు వెళ్ళడానికి ఇద్దరు వెళ్ళడానికి కుదరదు, మీరు ఒకళ్ళు దిగండి అని చెప్పి మనోడిని దింపేశారు. మనోడిని దింపేస్తే అదే టయానికి మా కంపెనీలో వర్క్ చేస్తున్న ఇంకొక అతను వచ్చేసి చూశాడనమాట. చూసి మళ్ళీ అతను మా దగ్గరికి వచ్చి ఇంకొక అతన్ని కారు ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను ఒక్కనే వెళ్తున్నా. ఇది మాత్రం భలే స్టంట్ జరిగింది ఈరోజు. ఫైనల్గా ఇంటి దాకా అయితే వచ్చేసాం. 2:30కి, 2:15కి, 2:30కి బయలుదేరితే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 7 అవుతుంది. 7 గంటలకు చేరుకున్నాం మనం. ఇన్ని వ్యాస ప్రయాసలకు వచ్చి ఇంత దూరం నడిచి ఇంత దూరం వెళ్ళి వచ్చినందుకు ఏమేమి కొనుక్కొచ్చామో, ఎంత బిల్ అయిందో లాస్ట్లో చూపిస్తా.
హాయ్, తీసుకొచ్చినవి అయితే Maggi packets and chicken masala చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇంకోటి ఏంటంటే పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ పెద్దది. ఇంకా వచ్చేసి కలర్ ప్యాకెట్ అండ్ ఎండుమిర్చి. ఇంకోటి ఏంటంటే మజ్జిగ మిరపకాయలు అండ్ ఆవాలు, ginger garlic paste and another కందిపప్పు. టోటల్ వచ్చేసి 7500 అయింది ఈ రోజుకి ఇంతే. రేపు పొద్దున్న ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Signing off, tata, bye, see you.